సైకిల్ దొక్కి సంపాదించిన డబ్బుతో ముందు అప్పులు తీరుస్తానంటున్నాడు. మమ్మల్ని మాత్రం ఆగమంటున్నాడు.
వాడు సైకిల్ తొక్కుతానంటే మనం అందరం వాడిని కాదన్నాం. ఇప్పుడు ఆ డబ్బు మనం కావాలంటే ఏం బాగుంటుందమ్మా?
అందుకే వాడి చేతిలోంచి మనం తీసుకోము.
మరి
నువ్వు ఆ గదిలోకి వెళ్తావు, ఎవ్వరికీ అనుమానం ఉండదు. ఆ డబ్బు నువ్వు తెస్తావు.
దొంగ ముండ, వాడు పగలనక రాత్రనక కష్టపడి రక్తం ఓడ్చి సంపాదించిన డబ్బు దొంగిలించమంటావా? ఆలోచిస్తే నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నా కొడుకు డబ్బు, నా కొడుకు డబ్బు కూడా నువ్వే కాజేశావు, నువ్వే కాజేశావు, వాడిని నువ్వే చంపేశావు, నువ్వే
నాయనమ్మా, నాయనమ్మా, ఏమైంది?
బాబు.
ఏమైంది నాయనమ్మా? ఎందుకు కేకలు పెట్టావు? నాయనమ్మా, ఏమైంది నాయనమ్మా?
ఏం లేదు బాబు, ఏదో పీడకలు వచ్చింది, మీ నాన్న గుర్తుకొచ్చాడయ్యా.
సర్లే ఊరుకో. ఏమిట్రా లోపల చూస్తున్నా? ఏమిటి రాస్కెల్, ఏమిట్రా నువ్వు చేసిన పని?
నా మాట వినయ్యా బాబు.
ఏదో ఏం చేస్తా తప్పలేదమ్మా. అమ్మా వదలమ్మా, మీరు ఊరుకోండమ్మా.
అన్నయ్య, వదలు. దుర్మార్గుడా, ఎంతకు తెగించావురా?
తప్పు చేస్తే శిక్షించాల్సిందే, కాకపోతే ఆ సమయంలో వీడిని తమ్ముడని మాత్రం గుర్తుంచుకుంటే చాలు.
రాయ్ తమ్ముడు.
ఎవడ్రా నీకు తమ్ముడు? ఒక సిగరెట్ వెలిగించినంతసేపు లేదు నీ పెద్దరికం, ఒక దమ్ము లాగినంతసేపు లేదు నీ పెద్దరికం. అందుకోసం నువ్వు ఎగిరిపడిన అవసరం లేదు. ఏమిటి నీ గొప్ప? నాన్న చచ్చిపోయి 4 రోజులు కాలేదు, రకరకాలుగా అధికారం చలాయించాలని చూస్తున్నావు. నీ పెద్దరికం నాకు అక్కర్లేదు.
సచ్చినాడా
ముసలిముండా,
రాయ్, ఓ I'm sorry, నీకు మర్యాద ఇవ్వాలి కదూ. చూడు మిస్టర్, నీకు ఎవరి పెద్దరికం అక్కర్లేదనుకుంటే ఈ ఇంట్లో నుంచి తక్షణం బయటకు అయిపోవచ్చు.
నేను ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సి వస్తే ఏం జరుగుతుందో తెలుసా?
నువ్వు ఈ ఇంట్లో ఉండాలంటే ఏం చేయాలో తెలుసా?
తెలుసు. నిన్ను అన్నా అని గుర్తించాలి, నువ్వు తంతే పడుండాలి.
అంతేకాదు, దున్నపోతులా తింటూ కూర్చోకూడదు. కాయ కష్టం చేసైనా సరే సంపాదించాలి, అప్పుడే నీకు తిండి.
ఓహో, సంసారం సవ్యంగా సాగాలంటే ఇంట్లో అందరూ కష్టపడాలి. అలాగే ఇంటి పరువు కాపాడాలంటే అందరూ కలిసి ఉండాలి కదూ. నీకు గుణపాఠం చెప్పడానికి నేను బయటికి వెళ్ళాలి, వెళ్తాను. Good bye.
ఒరేయ్ కృష్ణ.
సి, నువ్వు కలలు కంటూ ఊహల్లో తేలకు. Go and enjoy.
Come on.
వెధవముఖాలని వెధవముఖాలు. పొద్దున్న లేచి ఏ వెధవముండ ముఖం చూశాను, గుమ్మం తగిలి తలంతా బొప్పి కట్టింది.
ఎవరినే వ్యధముండలంటున్నావు?
నిన్ను కాదులే.
నువ్వెవరినంటున్నావో నాకు తెలిసే. కొందరు మొగుడు చచ్చి వ్యధముండలవుతారు, మరి కొందరు మనసు చచ్చి అవుతారు. భూదేవి లాంటి మీ వదిన్ని పట్టుకుని వ్యధముండ అన్నందుకు అక్షరానికి ఒక శిక్ష విధిస్తాడా దేవుడు.
ఏమిటి నువ్వు అనేది? నేను అన్నదేమనే తప్ప?
తప్ప తప్పున్నరా. మొగుడు చచ్చి అత్తారింటి నుంచి పుట్టింటికి వస్తారే కాని నీలాగా మొగుడుతో పాటు పుట్టింట్లో తిష్ట వేసి ఇంటి దొంగలాగా కన్నాలు వేసేవాళ్ళు వాళ్ళకంటే నికృష్టులని తెలుసుకోవే.
నార్మల్ కూతురనే ఇది కూడా లేకుండా వాగుతున్నావు. నీకు పిచ్చెక్కింది.
పిచ్చే. రా అమ్మ రా, సమయానికి వచ్చావు. చూసావా అమ్మ, దేవుళ్ళంటి నా బిడ్డను మింగింది కాకుండా అది ఎన్ని మాటలు అంటుందో.
ఇవి చేతులు కావనుకో అమ్మా. నీకు అన్ని భోగాలు ఉండి కూడా మా ఇంటికొచ్చి ఎన్నో మా కష్టాలు చూసిందానివి. నువ్వే ఏదైనా ఉపాయం ఆలోచించి ఈ గాది కింద పందికొక్కుల్ని విరగడి చేయి తల్లి.
మీరేం బాధపడకండి మామగారు, నేను మీ మనవడు కలిసి ఆలోచించాం.
నాకు చిన్నప్పటి నుంచి లక్షాధికారులతో మాట్లాడటం అంటే చెడ్డ సరదా అండి. మీ అంతటా మీరే పిలిపించేసరికి నేను కూడా ఓ లక్షాధికారిని అయిపోయిన ఫీలింగ్ వచ్చేసిందండి.
ఏం లేదు, మా జయ లక్షల్లో పుట్టి లక్షల్లో పెరిగింది. కూర్చోండి.
అదృష్టవంతురాలు, తొందరగా రా.
ఆ అదృష్టానికి వారసురాలుగా మాత్రం ప్రవర్తించడం లేదు. ఆ ఇంట్లో 4 రోజులుండి ఇక్కడికొచ్చినా ఆ గూటి పొలకే పలుకుతోంది. నిజానికి ఆ ఇంట్లో డబ్బు యొక్క విలువ తెలిసింది మీ ఇద్దరికేనన్న నా అభిప్రాయం. అంచేత మీరిద్దరూ ఇక్కడే 4 రోజుల పాటు ఉండి మా జైకి డబ్బు యొక్క విలువేమిటో కాస్త తెలియజెప్పండి.
మీ ఇంట్లో సెటిల్ అయిపోయి మీ అమ్మాయికి డబ్బు గురించి చెప్పడం అంటే కాశ్మీర్లో పుట్టి పెరిగిన వాడికి ఐస్ ముక్కల గురించి చెప్పినట్టు ఉంటుందండి. సరే, మమ్మల్ని ఎప్పటి నుంచి రమ్మంటారో చెప్పేయండి.
ఈవేళే వచ్చేస్తే చాలా సంతోషిస్తాను. వరాలు, నువ్వు నా ఇల్లు దోచుకోవడానికి వచ్చిన నీ మంచితనం వల్ల నాకు ఆత్మీయుడివయ్యావు. ఇప్పుడు ఇంట్లో సంసారాలని కూల్చేసే నీచులైన ఇద్దరు దొంగల్ని ప్రవేశపెట్టాను. నువ్వెలాగైనా వాళ్ళని ఇనపెట్టి కట్టేసి నువ్వెన్ని బాధలు పడ్డావో అన్ని వాళ్లకు రుచి చూపించి వాళ్ళకు బుద్ధొచ్చి లెంపలేసు పారిపోయేలా చెయ్యాలి. ఏం చేస్తావు? తమరు ఆర్డర్ అయ్యాలే గాని వాళ్ళిద్దరికీ దెమ్మ తిరిగిపోయి బొమ్మ కనిపించేలా చేసేస్తాను.
నేను ఇల్లు వదిలిపెట్టి వచ్చేశాను. మొన్న 8 రోజులు సైకిల్ తొక్కి డబ్బు సంపాదించిన దగ్గర నుంచి మా అన్నయ్య ఎలక్షన్లో గెలిచిన ఎన్టీ రామారావు అనుకుంటున్నాడు. అభిమానంతో అందరూ ఎన్టీఆర్ని అన్నా అని పిలుస్తుంటే వీడు మా మీద అధికారం చలాయించి అన్నా అనిపించుకోవాలని చూస్తున్నాడు.
ఏంటి మీ అన్నయ్యను అన్నా అనాలా? అందాం.
అంటే చూస్తూ ఊరుకుంటారే?
సంసారాల్లో కొత్తగా పెత్తనానికి వచ్చిన ప్రతి అన్నకు వచ్చే ఇబ్బంది ఇదే. నిన్న మొన్నటి వరకు ఏరా అన్నయ్య అని పిలిచేవాడు ఈవేళ నా భావాలకు కట్టుబడి ఉండాలనేసరికి వాడి కొంచెం కష్టంగా ఉంది.
ఓ, ఇదేమిటి, నీ అన్నయ్య మెడలో వేస్తానన్న దండని నీ మెడలోనే వేసుకొచ్చావే?
మన తడాకాకి తట్టుకోలేక వాడే నా మెడలో దండ వేయించాడు గురు. ఎలా ఉంది మన ప్రోగ్రెస్?
ఏడ్చినట్టుంది. నీ ఎక్స్ పార్టీ వాడు నీ దండను తీసి నీ మెడలోనే వేశాడంటే నీ చెప్పుతో నిన్నే కొట్టినట్రా ఫూల్.
ఈ ఆస్తంతా చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది? ఇన్నాళ్ళు మీ ఇంట్లో మంచానికి పట్టిన నల్లుల్లా పడున్నాం. దాని బదులు ఇంటి గోడలకి బల్లుల్లా అతుకుపోతే ఎంత బాగుండేదో.
అప్పుడు ఎలా ఉన్నా ఇప్పుడు ఈ బంగారు పంజరంలోకి వచ్చేసాంగా. ఏమండి, ఇక్కడున్న ఒక్కొక్క వస్తువు మెల్లగా మన ఇంటికి చేరిస్తే ఎంత బాగుంటుందో.
మన ఇద్దరం సరిగ్గా అమావాస్య నాడు పుట్టుంటామే, అందుకే ఇట్లాంటి గొప్ప గొప్ప ఐడియాలు వస్తున్నాయి.
దాచేయి దాచేయి దాచేయి. రేయ్ రేయ్, ఎవడరా నువ్వు?
నేను మా నాన్న కోసం వచ్చాను.
అవును, నేను గొట్టంగానని వీడికిలా తెలిసింది? రేయ్ రేయ్, బుడత కీచు ఆగా.
ఏట్రా బాబా, ఏంటి ఇలాగ వచ్చేసేవేట్రా? నువ్వు ఇక్కడికి వస్తే నా పేరు వరాలని భుజంగరావు కాదని అందరికీ తెలిసిపోద్ది. మరి అప్పుడు చిల్లర ఎలాగ వస్తుంది? ఇదిగో బాబా, ఇదిగో ఈ డబ్బులు తీసుకుని నువ్వు వెళ్ళు వెళ్ళు.
డూప్లికేట్ భుజంగరావు గారికి నమస్కారం.
డూప్లికేట్ భుజంగరావు ఏమిటి? Nonsense.
Don't talk, don't talk అంటే don't talk. తారు డబ్బాలో ముంచిన కుక్క పిల్లలా ఉన్న ఈ కర్రీ నా కొడుకు నీ కొడుకు, అవునా కాదా? ఈ ఇనపెట్లో ఉన్న డబ్బంతా కాజేయాలని వచ్చావు, అవునా కాదా?
మీరు విన్నది నిజమే. ఏదో పిల్లలు గలవాణ్ణి, కావాలంటే ఓ అనావాట ఇచ్చుకుంటాను.
ఆనావాటనా? కొట్టానంటే కొత్తిమీర చట్నీ అయిపోతుంది నీ మోఖం.
హలో, నన్ను ఇక్కడికి పంపించిన మా బాసు నాకు అర్ధ రూపాయి వాటా ఇస్తా అన్నాడు. కావాలంటే నా వాటాలో 50-50 పావల వాటా ఇచ్చేస్తాను.
ఏం ఓకేనా?
గత్యంతరం లేదు, ఓకే మరి.
ఓకే, ఒప్పుకుంటున్నాం. తెర ఇనపెట్టి తెర.
ఎనపెట్టా? దీనికి 3 నంబర్ల కాంబినేషన్ ఫిట్టింగ్ పెట్టాడు ఆ భుజంగరావు గాడు.
సరే, ఆ నెంబర్ల ఫిట్టింగ్ ఏదో నేను వారం రోజుల్లో తేల్చేస్తాను, నువ్వు వెళ్ళు.
తేల్చుకుందరు గాని, కానీ రేపు పొద్దుట ఇంట్లో ఉన్న నౌకర్లందరికీ జీతాలు ఇవ్వకపోతే ఇదిగో ఇది మన బండారం ఓపెనింగ్ చేసేస్తుంది. అది గాన జరిగింది అంటే దిమ్మ తిరిగిపోయి బొమ్మ కనిపించేస్తుంది.
ఇప్పుడు ఏం చేయటం?
ఈ గండం గడిచి బయట పడాలి అంటే ఈవిడ ఒంటి మీద ఉన్న నగలన్నీ రేపు అమ్మేసి ఇంట్లో ఉన్న నౌకర్లందరికీ ముందు జీతాలు ఇచ్చే.
అమ్మో, నా నగల నేనివ్వను.
అబ్బా పర్వాలేదు రేవే, ఈ గండం కాస్త గడిచిపోతే ఆ తర్వాత మనకి లక్షలకి లక్షలు వస్తాయి. నీ దగ్గర ఉన్న నగలన్నీ ఇచ్చేయి. సరే, నేను మెల్లిగా ఒక్కోటి ఒలుచుకొచ్చి మీకు ఇస్తాను. పద పద.
నిన్న తాటాకులు కట్టావు, ఇప్పుడురా చూద్దాం.
ఇక్కడ కొట్టుకుంటే అమ్మ వాళ్ళకి తెలుస్తుంది, కంగారు పడతారు. బయటికి పోతా.
He is Johnny Ginger, మా బాస్ లాంటి వాడు. He is my brother. Sorry, అన్న అక్క తమ్ముడు ఇలాంటి వరుసలంటే నాకు అసహ్యం. మనని కట్టిపడేసేందుకు పెట్టుకున్న వరుసలని.
What?
అన్న అక్క తమ్ముడు ఇలాంటి వరుసలంటే నాకు అసహ్యం. మనని కట్టిపడేసేందుకు పెట్టుకున్న వరుసలని. He is mister Raju, Raviraju.
Hello.
ఏమిటి జింజర్ భాయ్, మన వాళ్ళలా దెబ్బలు తింటున్నారు?
కొచ్చి రావడానికి కాదు, వాళ్ళని పంపించింది అతనికి సాలి రావడానికి.